వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో రైతులు దుక్కులు దున్ని సాగుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే రైతులు వరి నారు పోశారు. కానీ ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోవడంతో రైతులు కొంత ఆందోళన చెందుతున్నారు. అయితే వేసిన పంటలను చీడపీడల నుంచి రక్షించుకోవడం రైతులకు సవాలుగా మారుతుంది. రైతులు సాగు చేసిన పంటలను లాభసాటిగా మార్చుకునేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు మా ప్రతినిధి రాజాబాబు వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ శ్రీదేవితో ఫేస్ టు ఫేస్.
వర్షాకాల సీజన్ ప్రారంభమైంది. రైతులు దుక్కులు దున్నుకొని సా వ్యవసాయం సాగు చేసుకోవడానికి అన్ని రకాలుగా సంసి సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో జూన్ మాసం అయిపోయింది. ఇక జూలై కూడా వచ్చేసాము. వర్షాలు అనుకున్న స్థాయిలో ప కురవట్లేదు. రైతులకు సంబంధించి ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి? ఆల్రెడీ రైతులు కొంతమంది రైతులు అయితే ఇప్పటికే వరి నారులు పోసుకున్నారు. వాటికి సంబంధించి ఈ నారుకు సంబంధించిన రక్షణ సంరక్షణ ఎట్లా చేసుకోవాలనే అంశాన్ని రైతులకు సంబంధించిన అవగాహన అంశాలపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం siddipet జిల్లా రూరల్ మండలం తోర్నాల గ్రామంలోని అగ్రికల్చర్ రిసోర్స్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ప్రొఫెసర్ అండ్ ప్రిన్సిపల్ శ్రీదేవి గారు మనతో ఉన్నారు. మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ముఖ్యంగా అనుకున్న స్థాయిలో వర్షాలు అంటే పడ్డాయి, కానీ ఆ పడే టైంలో పడలేదు. దాంతో ఇప్పటికే రైతనాలు అయితే వేసుకొని నార్లు పోసుకున్నారు. దానికి సంబంధించి నారులకు సంబంధించి ఎలాంటి రక్షణ చర్యలు సంరక్షణ చర్యలు తీసుకోవాలంట?
దాదాపుగా మన రైతులందరూ కూడా నారుమడి వేసుకున్నారు. మనకి siddipet వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై వేలు దాకా ఎకరాల దాకా మనం వరి నారు వరి సాగు చేసుకుంటాం. సో దానికి సంబంధించి రైతులైతే నారు పోసుకున్నారు. కాకపోతే మనకి నారుమడిలో ప్రధానంగా యాజమాన్యం అనేటప్పటికి మనకి ఉన్న సమస్య గత రెండు మూడు సంవత్సరాలుగా వస్తున్న సమస్య సమస్య మోవి పురుగు. సో దానికి సంబంధించిన యాజమాన్యం ఏదైతే ఉందో అది మనం నారుమడి దశ నుంచే చేసుకోవాలి. సో మనము గత రెండు మూడు పంటల్లో ముప్పై శాతం పైగా నష్టపోయారు మన రైతులు. దిగుబడిలో ముప్పై శాతం పైగా నష్టం వచ్చింది. సో ఆ నష్టాన్ని కనుక మనం ఈ సంవత్సరం రాకుండా చూసుకోవాలి అంటే నారు దశ నుంచే, ఇప్పుడు నారులు అన్నీ వేసున్నాయి, అన్నీ ఇరవై రోజుల దశలో ఉన్నాయి. ఇంకొక వారం పది రోజులు నారు తీసేస్తారు, నాటుకుంటారు. సో ఆ నాటుకునే సమయానికి అంటే నారు కనుక మనం ఒక వారం రోజుల్లో వేసుకుంటాము అని అంటే దాన్ని తీసే ముందే ఒక వారం రోజుల ముందు కార్బోఫిరాన్ త్రీ జీ అనే గుళికలు ఉంటాయి. మనం ప్రధాన పొలంలో వేసుకోవాలంటే చాలా ఎక్కువ మొత్తంలో వేసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా అదే నారుమడిలో వేసుకుంటే మనం ఎకరానికి రెండు గుంటలలో నారుమడి పోసుకుంటాం. దానికి కేవలం ఎనిమిది వందల గ్రాములు ఆ త్రీ జీ గుళికలు కనుక వేసుకున్నట్లయితే మనం నారుమడి నుంచి ప్రధాన పొలంలోకి మొవ్వి పురుగు అనేది పోకుండా మేనేజ్ చేయగలుగుతాం. సో ఇది ప్రధానంగా నారు స్థాయిలో ఉన్నప్పుడు రైతులు గుర్తుపెట్టుకొని తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతి ఇది. అట్లానే నారు బాగా ఎదగాలి అంటే నారు కూడా అవసరమైన మేరకు ఎరువులు వేసుకోవాలి. నారు వేసేటప్పుడు ఒక కిలో నత్రజని, ఒక కిలో భాస్వరం, పొటాష్ వేసుకోవాలి. అట్లానే నారు పదిహేను ఇరవై రో పన్నెండు నుంచి పదిహేను రోజుల వయసులో రెండోసారి కనుక మనం ఒక కిలో నత్రజని పైపాటుగా అంటే రెండు కిలోల యూరియా కనుక ఎకరం ఎకరానికి సరిపోయే నారుమడికి వేసుకుంటే నారు ఆరోగ్యకరంగా పెరుగుతుంది. దాంతో మనం ప్రధాన పొలంలో పంట నాటుకున్నప్పుడు మొదటి నుంచే పంటలో పెరుగుదల అనేది కావలసిన మో కావలసిన స్థాయిలో పంట ఎదుగుదల బాగుంటుంది.
మేడం, ఇప్పుడు వర్షాకాలము ఆల్రెడీ ఒక నెల అయిపోయింది. ఇంకో ఇప్పుడు ఏమున్నా ఇంకొక పది రోజులు అయితే ఈ వర్షాలు కూడా అయిపోతుంది. సో ఇప్పటికైతే అనుకున్న స్థాయిలో వర్షాలు పడలే. నాట్ల సీజన్ స్టార్ట్ అవుతుంది పది రోజులు అయితే. మరి అనుకున్న స్థాయిలో వర్షాలు పడలే కాబట్టి ప్రత్యామ్నాయ పంటలు ఏమైనా వేసుకోవచ్చా?
అంటే ప్రత్యామ్నాయ పంటల గురించి అప్పుడే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఇంకా పంటలకి ఏ పంటకి కూడా మనము విత్తుకునే తేదీ దాటిపోలేదు. ఇప్పుడిప్పుడే వర్షాలు కొంచెం పడడం స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం మన వాతావరణ శాఖ ప్రకారం అయితే లానినో ఇయర్ అంటారు. దీని ప్రకారం మనకి సమృద్ధిగానే వర్షాలు కురుస్తాయి. ఇప్పటి నుంచి వర్షాలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో మనం జూలై పదిహేను దాకా ఆల్మోస్ట్ అన్ని పంటలు వేసుకోవడానికి సమయం ఉంది. ఇప్పుడు ప్రతి ప్రతి లాంటి పంటలు అన్నీ వేసుకోవచ్చు. అదే కంది లాంటి పంటలు అయితే మనం ఆగస్టు దాకా కూడా వెళ్ళొచ్చు, ఆగస్టు మధ్య వరకు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మొక్కజొన్న ప్రధానంగా మొక్కజొన్న కూడా ఎక్కువ సాగు చేస్తారు మేడం. మొక్కజొన్నకు కత్తెర పురుగుతో చాలా ఇబ్బంది ఉంది. దాని నివా దానికి దాని నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఇప్పుడు మొక్కజొన్న కూడా అంతే, మనం మొవి పురుగు వరిలో ఎట్లా తీసుకుంటున్నామో దాన్ని కూడా అంతే. మొ పంట తొలి దశ నుంచి కూడా మనము మొవి ఆ కత్తెర పురుగు ఏదైతుందో దాన్ని ఉధృతి గమనించి మొదట్లో చిన్న చిన్న కెమికల్స్ అంటే తొలి దశలో వాడే ఆ పురుగు ఉధృతి పెరగకుండా తొలి దశలో వాడే కెమికల్స్ని వాడుకోవడము. అంటే పంట అది మొక్క బయటకు వచ్చిన ఏడెనిమిది రోజుల నుంచే కూడా ఆ కత్తెర పురుగు అనేది కనపడడం మొదలవుతుంది. ఆ సమయంలోనే దానికి వేసుకోవడము, తర్వాత మొవ్విలో గుళికలు వేసుకోవడము, ఆ తర్వాత కెమికల్స్ అంటే కొంచెం పవర్ఫుల్ కెమికల్స్ అంటాం, క్లోరాంట్రినిలిపోల్ లాంటి కెమికల్స్ని వాడుకోవడం, అటువంటివి చేయాలి. ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే మొదటి దశలోనే ఉధృతమైన కెమికల్స్ అంటే పవర్ఫుల్ కెమికల్స్ వాడుతున్నారు. అట్లా కాకుండా తొలి దశలో వేప నూనె కొట్టుకోవడము, మొవ్విలో గుళికలు వేసుకోవడము అటువంటివి చేయాలి. అటువంటివి చేస్తే ఉధృతి పెరగకుండా.
ఇప్పుడు ప్రధానంగా పత్తి, వరి, మొక్కజొన్న ఈ
ఇవి మూడు మనకు ప్రధానమైన పంటలు.
పంటలు వీటిని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా సంరక్షించుకోవాలి అనే దాని మీద రైతులకు ఏం చెప్పదు?
ఇప్పుడు ప్రతి పంటకి ప్రతి దశలోనూ సరైన యాజమాన్యం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వరి ఉందనుకోండి, నాటు పెట్టే నాటు పెట్టిన మొదటి నుంచి మనం జాగ్రత్తగా కనుక చేసుకుంటే మొట్టమొదటి సమస్య ఏమొస్తుంది, ఎరువుల యాజమాన్యంలో వస్తుంది.
అదే కలుపు మందులు ఏమి వాడాలి అనేది.
ఎరువుల యాజమాన్యం ఏం చేయాలి అంటే దుక్కిలో మొదట ఏ పంట అయినా కానీ, వరి కానివ్వండి, పత్తి కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, మనం రైతులు నత్రజని, భాస్వరం, పొటాష్ అనే మూడు ఎరువులు ప్రధానంగా వాడతారు. సో దీంట్లో ఏం చేస్తారు, భాస్వరం ఎరువు అనేది మన రైతులకు ఉన్న అలవాటు ఏంటి, ఎప్పుడంటే అప్పుడు వేస్తుంటారు కాంప్లెక్స్ ఎరువుల రూపంలో. అట్లా కాకుండా భాస్వరం ఎరువు ఏదైతే ఉందో దాన్ని దుక్కిలోనే వేసుకోవాలి. అది ఏ పంట అయినా కానివ్వండి, ఎందుకంటే భాస్వరం అనేది మొక్కలకి వేరు వ్యవస్థ ఏర్పడడానికి అవసరమయ్యే మందు. అంటే మనం వాడే డిఏపి కానీ, ట్వంటీ ట్వంటీ కానీ, ట్రిపుల్ నైన్టీన్స్ కానీ ఏదన్నా ఆ మధ్యలో ఉండేది భాస్వరం ఇండికేట్ చేస్తుంది. సో ఆ భాస్వరం కలిగిన ఎరువు ఏదైనా సరే పంట విత్తుకునేటప్పుడు, వరి అయితే నాటుకునేటప్పుడు, పత్తి అయితే విత్తుకునేటప్పుడు, మొక్కజొన్న కానీ ఏదైనా సరే విత్తుకునేటప్పుడు కనుక వేసుకుంటే సరైన వే వేరు వ్యవస్థ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో పైగా ఈ భాస్వరం అనేది మనం ఎక్కడ వేసిన ఎరువు అక్కడే ఉంటుంది. నేలలో దాని కదలిక అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అంటే మొబిలిటీ అంటాం దాన్ని, కదలిక తక్కువ ఉంటుంది. సో దాన్ని సరిగ్గా దుక్కిలో లోపలికి పడేటట్టు వేసుకొని లోపలికి కలియదనుకుని మొక్క విత్తుకున్నట్టయితే వేరుకు అందుతుంది. అట్లానే నత్రజని ఎరువు అనేది మొక్క పెరగడానికి ఉపయోగపడే అది పోషకం. సో మొక్కకి ఒక్కసారే వేయకుండా ఒకటేసారి ఎక్కువ మోతాదులో వేస్తే ఏమవుతుంది, నత్రజని వేరే ఏదైనా సరే భూమిలో నుంచి కిందకి వెళ్ళిపోతుంది. సో దఫదఫాలుగా అంటే వేసుకున్న వేసుకున్న వెంటనే మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి, మళ్ళీ ఇంకొకసారి, అట్లా మొక్క దశని బట్టి. ఇప్పుడు వరి ఉందనుకోండి, విత్తుకునేటప్పుడు వేసుకుంటాము, దుబ్బు చేసేటప్పుడు వేసుకుంటాము, మళ్ళీ వెన్ను బయటకు వచ్చేటప్పుడు వేసుకుంటాము, అట్లా మూడు దశల్లో వేసుకుంటాం. అట్లానే మొక్కజొన్న కూడా అంతే, వేసుకునేటప్పుడు మోకాలు ఎత్తు దశలో, మళ్ళీ జల్లు కట్టే జల్లు వచ్చే టైంలో, అట్లా ప్రా పంట దశని బట్టి అవసరమైన దశని బట్టి నత్రజని ఎరువు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అదే ఇంకొక మూడో ముఖ్యమైన పోషకం పొటాషియం. ఇది పంటకి తెగుళ్ళని పురుగుల్ని తట్టుకునే శక్తిని ఇస్తుంది. అట్లానే గింజ నాణ్యతనిచ్చేది. సో అది విత్తుకునేటప్పుడు వేసుకోవాలి మొదటిది. రెండవ దాన్ని రెండవ సెకండ్ డోస్ని పంట అంటే రీప్రొడక్టివ్ స్టేజ్ అంటే కాయ పూత వచ్చే దశలో ఇంకొకసారి కనుక వేసుకుంటే మనకి పంటకి తెగుళ్ళని పురుగుల్ని తట్టుకునే శక్తి వస్తుంది. మనం తీసుకునే గింజ నాణ్యత ఏదైతే ఉంటుందో అది కరెక్ట్గా ఉంటుంది. మంచి క్వాలిటీ గ్రెయిన్ తీసుకోవడానికి అవసరం. వరి అయితే వడ్లు వస్తాయి, మొక్కజొన్న అయితే మొక్కజొన్న గింజలు కానీ ఏదైనా మంచి క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ వస్తుంది మనకి.
మేడం, ఇప్పుడు ప్రధానంగా మన వ్యవసాయ పరిశోధన స్థానం నుండి ఇప్పటి వరకు రైతులకు ఎంతమంది రైతులకు అవగాహన కల్పించారు? అంటే ఇప్పుడు ముఖ్యంగా ఏమైపోతుందంటే రసాయనిక ఎరువులు బాగా వాడుతున్నారు, దాంతో భూసారం దెబ్బతింటుంది. దీనివల్ల ఆరోగ్యపరంగా కూడా అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ ఈ అంశాలపైన రైతులకు ఏమైనా అవగాహన కల్పించారా?
ఇప్పుడు ఎంతమంది రైతులకి అవగాహన కల్పించారు అంటే అట్లా ఉండదు. వ్యవసాయ పరిశోధనా స్థానం అనేది అది కంటిన్యూస్ ప్రాసెస్. అవగాహన కార్యక్రమం అనేది కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాం. ఇంతమందికి ఇంతమందికి అని అట్లా లెక్కబెట్టి చేయడానికి ఏమి ఉండదు. భూసారానికి సంబంధించి ఇక్కడ మేము ప్రత్యేకంగా దీని మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ పెడతాం.
అంటే క్షేత్రస్థాయిలో మీరు పరిశోధన చేస్తారా?
క్షేత్ర క్షేత్రస్థాయిలోనే జరుగుతాయి. ఇప్పుడు మాకు వ్యవసాయ పరిశోధనా స్థానానికి రాష్ట్ర స్థాయి ఉంటుంది, మా జ్యూరిస్డిక్షన్ ఇక్కడ ఒక్క దగ్గరే అన్నట్టు ఉండదు. కాకపోతే siddipet జిల్లాకి మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. ఇప్పుడు మా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మాకు మొత్తం రాష్ట్రం అంతా రీసెర్చ్ స్టేషన్స్ ఉంటాయి. అట్లా siddipet జిల్లా ఈ చుట్టుపక్కల మాకు మెదక్లో కానీ ఇక్కడెక్కడ వేరే లేదు కదా. సో ఇదంతా మా జ్యూరిస్డిక్షన్ కిందే ఉంటుంది. దీనిలో మేము మా ఏరువాక కేంద్రం సపోర్ట్ తోటి జిల్లా మొత్తం మేము అవగాహన కార్యక్రమాలు ప్రతిరోజు రెగ్యులర్గా జరిగే యాక్టివిటీసే. మాకు మా వ్యవసాయ విశ్వవిద్యాలయం వచ్చేటప్పటికి టీచింగ్, రీసెర్చ్, ఎక్స్టెన్షన్ అంటే విద్య, బోధన, పరిశోధన, విస్తరణ మూడు అంశాల మీద మేము చేస్తాం. సో ఆ మూడు అంశాల మీద మాకు బోధన అనేది మా కాలేజ్ ద్వారా చేస్తాం, స్టూడెంట్స్ ద్వారా. సో ఏ స్టూడెంట్స్కి అయితే మేము నేర్పిస్తామో ఆ స్టూడెంట్స్ని మళ్ళీ రైతుల దగ్గర కూడా తీసుకువెళ్ళి రైతులతో కూడా వాళ్ళని కలిపి వాళ్ళ ద్వారా కూడా విస్తరణ టేకప్ చేస్తాం. ఇక్కడ పరిశోధనా కేంద్రంలో రీసెర్చ్ అనేది జరుగుతుంది. ఆ రీసెర్చ్ని రైతుల దగ్గర తీసుకెళ్ళడానికి మా ఏరువాక కేంద్రాన్ని ఉపయోగించుకుంటాం. సో మాకు అట్లా ఏరువాక కేంద్రం కూడా ఇక్కడ మనకు siddipet లో ఈ కేంద్రం దగ్గరకు వచ్చేటప్పటికి మాకు మూడు అంశాలు ఇక్కడ ఉన్నాయి. మా మనకి అగ్రికల్చర్ కాలేజ్ ఉంది, రీసెర్చ్ స్టేషన్ ఉంది, ఏరువాక కేంద్రం ఉంది, మూడు ఉన్నాయి. సో మాకు ఇక్కడ మా మే మేము చేసిన అంశాలను రైతుల దగ్గర తీసుకువెళ్ళడం అనేది చాలా కన్వీనియంట్గా జరుగుతుంది. ఇక్కడ మాకు మూడు విభాగాలు ఇక్కడ ఉన్నాయి. మాకు రకమైన విస్తరణ ప్రోగ్రామ్ అయినా కూడా మేము రైతుల దగ్గరికి తీసుకువెళ్తున్నాం.
మేడం, చివరిగా siddipet జిల్లా వ్యాప్తంగా వరి, పత్తి, కంది, మొక్కజొన్న వంటి పంటలు సాగు చేస్తున్న రైతులకు మీరు ఇచ్చే స సలహాలు ఏంటివి?
ఇప్పుడు వరి వరి దగ్గరకు వచ్చేటప్పటికి వరి దగ్గర రైతులు ప్రతి సంవత్సరం కొత్త విత్తనం కావాలి అనుకుంటారు. ఇప్పుడు మేము గత నెలలో సీడ్ మేళా పెట్టాం, అంటే విత్తన మేళా అని కండక్ట్ చేస్తాం. ఇప్పుడు దా దానికి దగ్గర దగ్గరగా నాలుగు వందల మంది రైతులు ఆ రోజు అటెండ్ అయ్యారు. దాంట్లో కిందటి సంవత్సరం తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ అందరు ఇదేంటంటే ప్రతి సంవత్సరం కొత్త విత్తనం అంటే ఏదైనా కొత్త వెరైటీ వచ్చిందా అనేది వాళ్ళ ఆలోచన ఉంటుంది. సో ప్రతి సంవత్సరం కొత్త విత్తనం రావడం అనేది అంత ఈజీగా రాదు. ఒక విత్తనం తయారు చేయాలంటే ఎనిమిది నుంచి పది సంవత్సరాల టైం తీసుకుంటుంది. సో అట్లానే ప్రతి సంవత్సరం మా దగ్గరకు వచ్చి విత్తనం కొందాము అంటే విత్తనం తీసుకోవాలి అనే ఉద్దేశంలో వస్తారు. వాళ్ళు కనుక ఒక విత్తనాన్ని, ఒక ఫౌండేషన్ సీడ్ని మా దగ్గర ఈ సంవత్సరం తీసుకుంటే దాన్ని మూడు పంటల వరకు వాళ్ళు ఎటువంటి దిగుబడిలో నష్టం లేకుండా ఉపయోగించుకోవచ్చు. సో విత్తనం మీద రైతు సొంతంగా తయారు చేసుకోవడం అనే దాని మీద అవగాహన పెంచుకోవాలి విత్తనం అనే విషయానికి వచ్చేటప్పుడు, వరి విషయానికి వచ్చేటప్పటికి. ఎందుకంటే వరి వరికి మనం బయట విత్తనం మీద ఆధారపడాల్సినంత అవసరం ఉండదు. కొత్త రకం వచ్చినప్పుడు డెఫినెట్గా తీసుకోవచ్చు. అట్లానే విత్తనం అనేది ఇరవై నుంచి ముప్పై శాతం దాని ప్రభావం ఉంటుంది. ఆ మిగతాదంతా యాజమాన్యం మీదనే ఉంటుంది. మనం ఎంత ఎంత టైంకి ఎరువులు వేస్తున్నాము, ఎంత సమయానికి మనకు ఉండే పురుగులను కానీ తెగుళ్ళను కానీ గుర్తిస్తున్నాము, దానికి సరైన యాజమాన్యం చేపడుతున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో వరి పంటకు వచ్చేటప్పటికి విత్తనం గురించి ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొక్కజొన్న అటువంటివి అవి పూర్తిగా హైబ్రిడ్స్. సో ప్రతి సంవత్సరం మనము విత్తనం అయితే అవసరమైన పరిశోధనా స్థానం నుంచి కానీ లేదా ప్రైవేట్ సీడ్స్ నుంచి కానీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో మనకు మొక్కజొన్నలో ఇక్కడ మనకు ప్రధానంగా వచ్చేది ఏంటంటే కొంచెము పోస్ట్ ఫ్లవరింగ్ రాట్ అంటాం. అది అది కొంచెం ప్రాబ్లంగా ఉంది. అంటే మొక్క సడన్గా వడిలిపోతుంది ఒక పర్టికులర్ స్టేజ్కి వచ్చినాక. సో దానికి మన కరీంనగర్ రీసెర్చ్ స్టేషన్ ఉంది, అక్కడి నుంచి కరీంనగర్ మక్క అని ఉంది. అలాంటి ఆ తట్టుకునే రక తట్టుకునే హైబ్రిడ్స్ ఏవైతే ఉంటాయో సంకర రకాలు అవి తెచ్చుకొని వాటి మీద అవగాహన పెంచుకొని అలాంటి హైబ్రిడ్స్ తెచ్చుకొని సాగు చేసుకోవాలి. ఇప్పుడు పత్తి వచ్చేటప్పటికి అది చాలా వరకు ప్రైవేట్ విత్తనాలే ఉన్నాయి. సో అన్ని రకాల హైబ్రిడ్స్ మంచివే ఉంటాయి. ఇది మంచిది అది మంచిది కాదు అనేది ఏమి ఉండదు. మనం సాగు చేసే విధానంలో కనుక పురుగుల్ని తెగుల్ని తొలి దశలో రసం పీల్చే పురుగులు ఉంటాయి, తర్వాత గులాబీ రంగు పురుగు ఉంటుంది, తర్వాత లద్దె పురుగులు అవి ఇవి ఉంటాయి. వాటిని సకాలంలో గుర్తించి కనుక చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి సాగు కూడా మనం చాలా కన్వీనియంట్గా తక్కువ మోతాదులో పురుగు మందులు వాడి చేసుకోవచ్చు.
ఓకే, ఇది మొత్తానికైతే కరెక్ట్ సమయం, సరైన సమయంలో సరైన చర్యలు చెప్ప తీసుకున్నట్లయితే ఎరువుల వాడకం కావచ్చు, తెగుళ్లను గుర్తించడంలో కావచ్చు, యాజమాన్యాలు అంటే మా ముఖ్యంగా రైతులు పంటలు సాగు చేసుకున్న ఏ రైతు అయితే ఏ పంట అయితే సాగు చేస్తుందో దానికి అనుగుణంగానే అదే టైంలో సరైన టైంలో వాటికి ఎరువులు కానీ ఇతర రకాల గుళికలు కానీ వాటిని సరైన టైంలో వేస్తే దిగుబడులు ఆటోమేటిక్గా రావచ్చు అని చెప్పి మేడం చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో రాజబాబు, S six news, Siddipet.